అవును, చెప్పారు చెప్పారు చెప్పారు
విలన్‌గా చూయించారు సార్ అందులో. భాస్కర్ రావు గారే మొత్తం ఇదంతా యాంటీగా నడిపించి మా నాన్నగారి మొత్తం ఆ!
నడిపించి ఇదంతా చంపేశాడు అది చూపించాడు.
అని మొత్తం అందులో చూయించారు. చంద్రబాబు నాయుడు గారినేమో అందులో హీరోని చేశారు.
అవును అవును
మిమ్మల్ని విలన్ చేశారు. మీరేమో ఇక్కడ రివర్స్‌లో చెప్తున్నారు.
అంటే బె నేను చెప్పటం కాదు, మీ మీరు కూడా ఆ మాట అంటే ఎట్లా?
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విలన్.
వాళ్ళు రివర్స్గా చూపించారు. వాస్తవం ఇది.
ఆ!
మీరు ఈ స్టేజ్లో నేను ఇంత వయసు వచ్చినాక అది కాదయ్యా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం. వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు. అవాస్తవాల్ని ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు.
హ్మ్.
కనుక అది మీరు గ్రహించాలి, ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చేయండి, పబ్లిక్లో తెలుసుకుని చేయండి.
హ్మ్.
నిజానిజాలు అప్పుడు తెలుసు.
హ్మ్.
మీరు ఒక సైడ్నే కొమ్ముగాసి నడిస్తే ఎట్లా
అంటే ఇప్పుడంతా ఈ సినిమా ఇప్పుడు బాలకృష్ణ గారని గాని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గాని, వీళ్ళందరూ ఒక హైప్‌లో ఉన్నారు. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు ఇప్పుడు మీరన్నట్టు దానికి తోడు ఇప్పుడు ఈనాడు, రామోజీరావు గారు వీళ్ళందరూ ప మంచి సర్క్యులేషన్‌లో ఉన్న పత్రికలు.
ఉంటారు?
వాళ్ళు వాళ్ళు చెప్పిందే రాస్తారు.
అది అదేనా మీరు.
అదేగా జనాలు నమ్ముతారు. హ్మ్.
కానీ భగవంతుడు ఏదంటే రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే కొద్ది రోజుల్లోనే అవి కూడా బయట.
హ్మ్. ఎప్పుడన్నా కాదు సార్ ఎప్పుడన్నా ఈ
ఇంకా సత్యధర్మాలు పనిచేస్తున్నాయి సమాజం మీద. సత్యధర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు.
ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరకొచ్చి ఏమన్నా పశ్చాత్తాపపడ్డం, బాధపడడం ఏమన్నా జరిగిందా?
ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చారు. స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు. స్వామివారు నా దగ్గరికి వస్తే నేను వల్ల కాదన్నా, అంతే. ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు.
మీరెందుకని మళ్ళీ రామారావు గారి దగ్గరికెళ్ళలేకపోయారు?
నేను ఎందుకు వెళ్తాను?
మీ మీ స్నేహి